యెహెజ్కేలు ముప్పై ఐదు ఆరవచనము, నా జీవము తోడు నేను నిన్ను రక్తంగా చేసేస్తాను.
ఆరో వచనం. నా జీవముతోడు నేను నిన్ను రక్తముగా చేసేదను, రక్తము నిన్ను తరుమును,
నీ రక్తము, ఏ రక్తాన్నైతే నువ్వు దెబ్బతీసావో, ఎవరి రక్తాన్నైతే చిందించావో, ఏ అమాయకుల రక్తాన్నైతే నువ్వు చిందించావో, కార్పించావో, ఆ రక్తము నిన్ను తరుముతుంది.
రక్తము రక్తము నీకు ఇష్టమైన కనుక
రక్తము ఎదుట వాడి ప్రాణాలు తీసి కసకస వాడి పీకల కోసి వాడి కాళ్ళు చేతులు నరికి వేట కొడవళ్లతో పలుగులతో మధ్య మార్గంలో ఫ్యాక్షనిస్టుగా మారి ఉగ్రవాదిగా మారి చంపేస్తున్నావే, రక్తాన్ని చిందిస్తున్నావే.
రక్తం నీకు ఇష్టమైన
ఏ రక్తం నీకిష్టమని నువ్వు అనుకుంటున్నావో ఆ రక్తమే నిన్ను తరిమి వేస్తుంది.
రక్తమే నిన్ను తరుమును. ఇదే ప్రభువైన యెహోవా వాక్కు.
ఇది నా మాట అన్నాడు దేవుడు. ఇది నా మాట, ఇది యెహోవా వాక్కు.